హరే కృష్ణ. అందరికీ భాగవతం క్లాస్ స్వాగతం. మనం 17వ అధ్యాయం ముగించుకొని 18వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాము. 17వ అధ్యాయంలో ఆ కవల పిల్లలు అంటే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వాళ్ళ జన్మెత్తడంతో చాలా అపశకునాలు కనిపించాయి, ప్రకృతి వైపరీత్యాలు కనిపించాయి. అవన్నీ దేవతలు గమనించి బ్రహ్మను అడిగారు అన్నమాట. ఏంటి వీళ్ళ అసలు ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది ఇదంతా కూడా అని. దానికి బ్రహ్మ క్లియర్గా చెప్పారు, వీళ్ళంతా జయ విజయులు బ్రహ్మకుమారుల యొక్క శాపం వల్ల ఈరోజు వాళ్ళు ఇద్దరు రాక్షసులుగా వాళ్ళు తయారయ్యి వాళ్ళు ద్వితీయ గర్భంలో జన్మించబోతున్నారు. సో అది తెలుసుకున్న తర్వాత దేవతలు కొంచెం భయం వదిలేరు. ఎందుకనంటే ఇవన్నీ భగవంతుడు చేసే లీలే కాబట్టి భగవంతుడు అనుకొని ఆయన వీర్యరసాన్ని ఆస్వాదించడం కోసం తన భక్తుల్ని రాక్షసుల కింద పంపిస్తాడు కాబట్టి అంతిమంగా దీన్ని పరిష్కరించాలి కూడా భగవంతుడే కాబట్టి మనం కూడా చేయగలిగింది లేనప్పుడు సో దేవతలు కూడా వదిలి వెళ్ళిపోయారు. దితి మ్యాక్సిమం 100 సంవత్సరాల వరకు గర్భంలోనే వాళ్ళని పెట్టుకొని తర్వాత వాళ్ళని కన్నదన్నమాట. ఆ తర్వాత వైపరీత్యాలు వచ్చాయి. ఆ వైపరీత్యాలన్నీ మనం చెప్పుకున్నాం. మనం ఏ విధంగా అడవులు, మేఘాలు, నీటి వనరులు, జంతువులు వాటి స్వభావానికి విరుద్ధంగా పనిచేయడం, ప్రవర్తించడం, చీము నెత్తురు లాంటి వర్షం కలగడం, అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక, సో అన్ని రకాలుగా మొత్తం అక్కడ అస్తవ్యస్తం అయిపోయింది అనమాట. అంతా నవగ్రహాలు కొట్టుకోవడం, విగ్రహాలు అవి కన్నీరు కార్చడం, కుమారులు తప్ప అందరూ భయపడిపోయారు. ఎందుకంటే కుమారులకి విషయం తెలుసు కాబట్టి. సో వాళ్ళ శాపం వల్లనే దేవీజులు వస్తున్నారు కాబట్టి. సో కవలలు అన్నదమ్ముల్లా పెరిగారు, పెద్ద పర్వతాల్లాగా ఆకాశాన్ని తాకేలాగా ఉన్నారు వాళ్ళు. సో తర్వాత హిరణ్యకశ్యపుడికి తృప్తిపరచుటకు హిరణ్యాక్షుడు అన్ని దగ్గర యుద్ధాన్ని కాంక్షిస్తూ అన్ని దగ్గరకు వెళ్తూ ఉన్నాడు. ఎక్కడ పోయినా దేవతలు చూసి పారిపోతున్నారు. తర్వాత అంతిమంగా వరుణుడిని కలుసుకున్నారు.
వరుణుడు నిజంగా నీకు యుద్ధం కావాలనుకుంటే నువ్వు హరిని నువ్వు కలువు, నీ కోరికని నీ గర్వాన్ని రెండు కూడా నీకు తీసేస్తాడు, శాశ్వతమైనటువంటి నిద్రలోకి నిన్ను పంపిస్తాడు. కాబట్టి మీలాంటి వారిని వరాహ రూపంలో భగవంతుడు అంతమొందిస్తే మాకు ఉపశమనం కలుగుతుందని వరుణుడు చెప్పడంతో 18వ అధ్యాయంలో వరుణుడు చెప్పాడు, హరి నీకు ఆ స్థాయి మీకు యుద్ధం చేయాలని జిలగా ఉంటే నువ్వు వెళ్ళి హరిని కలబడు అని. అయితే అది కూడా చెప్పాడు వరుణుడు, ఇంకోటి కూడా చెప్పాడు, ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడు అని. కానీ ఎన్ని పట్టించుకోవాలి వరుణుడు, ఎవరు హిరణ్యాక్షుడు పట్టించుకోకుండా ఆయన అట్లాగే ప్రయాణిస్తుంటే నారదముని కనిపించాడు. నారదముని దగ్గర నుంచి తన విషయం కనుక్కున్నాడు, ఇంతకీ ఈ హరి ఎక్కడ ఉంటాడు అని. ఎందుకంటే నేను అన్ని లోకాలు తిరుగుతున్నాను, ఎక్కడ కనబడట్లేదు అని. మొత్తం నారదముని చెప్పాడు, నువ్వు వెళ్ళి ఇప్పుడు గర్భోదక సముద్రంలో ఉన్నాడు, అక్కడ వెళ్ళి భూమిని పైకి ఎత్తే ఆ ప్రక్రియలో ఉన్నాడు, కాబట్టి నువ్వు కానీ వెళితే ఖచ్చితంగా నీకు కావాల్సిన యుద్ధాన్ని ఆయన ఇస్తాడు అని చెప్పాను. అప్పుడు హిరణ్యాక్షుడు గర్భసముద్రంలోకి ప్రవేశించాడు. చూశాడు అక్కడ వరాహుడు భూమిని ఆల్రెడీ ఎత్తేస్తున్నాడు. అప్పుడు హిరణ్యాక్షుడు కొన్ని దుర్భాషలు ఆడతాడు అనమాట. హిరణ్యాక్షుడిని దుర్భాషలు ఆడడం లేదా పరుష పదజాలాన్ని వాడతాడు. సో భగవంతుణ్ణి అనరాని మాట్లాడతాడు అనమాట. సో ఏమంటాడు, తన దంతాలతో భూమిని ఎత్తిన భగవంతుని చూసి నవ్వుతూ వనగోచర మృగ అని అంటాడు, అని అరిచాడు, గట్టిగా అరిచాడు, నువ్వు ఒక వనగోచర మృగానివి అని. సో వనగోచర అంటే వనంలో తిరిగే ఒక మృగానివి అని. ఎందుకంటే అప్పటికే ఆయన వరాహ అవతారం ఎత్తేస్తున్నాడు. అంటే నువ్వు అడవుల్లో తిరిగే ఒక జంతువువి అన్నట్టుగా అనమాట. ఇంకా ఏమంటారంటే హిరణ్యాక్షుడు, వరాహ రూపం ఎత్తిన ఓ దేవతల శ్రేష్ఠుడా, భూమిని మేము నివసించడానికి కేటాయించింది, భూమి మేము నివసించడానికి, నీ లోకం వైకుంఠం లేదా దేవతల లోకాలు ఉన్నత లోకాలు, కానీ ఈ లోకాలు మా కోసం కేటాయించింది, అంటే మా హక్కు ఉంది, మేము ఉండాలి ఇక్కడ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు మీరు దానిని నా సాన్నిధ్యం నుండి తీసుకోలేరు, సో నా నుంచి మీరు తప్పించుకోలేరు, లేదా మా హక్కుల్ని మీరు కాలు రాయలేరు. కానీ కాబట్టి నా దగ్గర నుంచి మీరు తీసుకొని లేదా నన్ను ఇబ్బంది పెడితే నా వల్ల మీరు గాయపడకుండా ఉండలేరు అంటారు. అంటే నా వల్ల మీరు ఖచ్చితంగా కష్టాలు పడతారు, అంటే నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతాను, లేదా నేను మిమ్మల్ని యుద్ధంలో మిమ్మల్ని నేను నాశనం చేస్తాను, మిమ్మల్ని కష్టపెడతానని చెప్పాను అనమాట. ఆ భూమి మాది, మేము మా కోసం కేటాయించింది, ఇక్కడ నీకేం పని ఇక్కడ. కాబట్టి నువ్వు ఎప్పటికీ భూమిని నా దగ్గర నుంచి నువ్వు తీసుకోలేవు. ఒకవేళ నువ్వు తీసుకోవాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా నువ్వు గాయపడతావు, నువ్వు అంటే నా దగ్గర నుంచి నువ్వు దెబ్బలు తింటావు అని అర్థం అనమాట. నువ్వు కనపడకుండా రాక్షసులను చంపే మూర్ఖుడా, నువ్వు ఎక్కడ నువ్వు కనబడట్లే అసలు నాకు. యాక్చువల్లీ నిన్ను వెంబడించి నేను అన్ని లోకాలు తిరుగుతూ వస్తున్నాను, కానీ నువ్వు నాకు కనబడకుండానే నువ్వు రాక్షసులను చంపుతున్నావు. నువ్వు ఒక విధంగా నువ్వు మూర్ఖుడివి, రెండు లేదా నువ్వు పిరికివాడు అయి ఉండాలి, లేదా నువ్వు మాయా మంత్రం చేసే మార్మికమైన వాడివి. ఇది కనబడకుండా ఎవరుంటారు, ఎవరు చేస్తారు అట్లాంటి పనులు? మెజిషియన్స్, మ్యాజిక్ చేసేవాళ్ళు, లేకపోతే సిద్ధులు సంపాదించిన వాళ్ళు. అందుకని ఒక మార్మికమైన వాడివి. ఈరోజు నన్ను చంపి, ఈరోజు నిన్ను చంపి నా వాళ్ళకు విముక్తినిస్తాను. హిరణ్యాక్షుడు అంటున్నాడు, నిన్ను చంపి ఈరోజు మా వాళ్ళందరికీ నేను స్వతంత్రం ఇచ్చేస్తా. లేకపోతే ఇప్పటి వరకు వాళ్ళు నిన్ను చూసి వాళ్ళు భయపడుతూ వాళ్ళు స్వతంత్రంగా ఉండలేకపోతున్నారు. ఈరోజు నాకు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా నేను చంపుతాను, మా వాళ్ళందరికీ నేను విముక్తినిస్తాను అన్నాడు. అయితే ఇప్పటి వరకు హిరణ్యాక్షుడు భగవంతుని నిందిస్తూ, భగవంతుని దుర్భాషలాడుతూ, అదే వనగోచర మృగ అని, మూర్ఖుడా అని అన్నప్పుడు నిజంగా భగవంతుడు ఎంతో బాధపడతాడు. భగవంతుడు చాలా చాలా బాధపడతాడు. ఎందుకు భగవంతుడు బాధపడతాడు అంటే భగవంతుడు కూడా వ్యక్తిత్వం ఉంది కాబట్టి భగవంతుడు కూడా గాయపడతాడు. వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే భావాలు ఉంటాయి. ఆ భావాలు ఉన్నవాళ్ళు అంటే వాళ్ళకి హృదయం ఉంది, వ్యక్తిత్వం ఉన్న వాడికి హృదయం ఉంటుంది. ఆ హృదయంలో వాళ్ళకి కూడా ఎవరికైనా కూడా హృదయం ఉన్న వాళ్ళు మంచి మాటలు వినాలని, లేదా మంచిగా మన గురించి చెప్తే మనం హ్యాపీగా ఉంటామని అందరికీ తెలుసు.
కానీ మన గురించి వాళ్ళు మంచిగా చెప్పకుండా మన గురించి వాళ్ళు చెడ్డగా చెప్తే మనకి ఎలా అనిపిస్తుంది? బాధ వేస్తుంది. అట్లా భగవంతుడు కూడా బాధపడతాడు. సో హిరణ్యాక్షుడు ఆ విధంగా రకరకాలుగా ఆయన సంబోధిస్తున్నప్పుడు ఆయనకు బాధ వేస్తుంది. ఈ పాయింట్ ఎందుకు అంటున్నామంటే మనకి కష్టం అయినప్పుడల్లా మనం ఎన్నిసార్లు తిట్టుకుంటాం భగవంతుడు, ఎన్ని రకాలుగా మనం తిడతాం మనం. అంటే ఆ టైంలో మనం కూడా అర్థం చేసుకోవాల్సింది అంటే ఎవరైనా మనం తిడితే మనకి ఎంత బాధ వేస్తుందో అట్లే మనం భగవంతుని తిడితే భగవంతుడు కూడా బాధ వేస్తుంది కదా, భగవంతుడు కూడా కష్టం అనిపిస్తుంది కదా. ఇక్కడ హిరణ్యాక్షుడు వరాహుణ్ణి నానా రకాల మాటలు అంటుంటే భగవంతుడు అంటున్నాడు, నాకు చాలా ఎంతో బాధ అయింది, నేను చాలా ఆ మాటలకు నేను చాలా ఇబ్బంది పడ్డాను, కష్టపడ్డాను అని చెప్తున్నాడు. అంటే ఒక రాక్షసుడు అన్న మాటలకి భగవంతుడు కష్టపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, లేదా బాధపడుతున్నాడు అంటే అప్పుడు మన అన్న మాటలు కూడా బాధపడాలి కదా. వాస్తవానికి జనరల్గా మనం బాధపడినప్పుడు మనం ఏ కార్యం చేయలేము. ఆ బాధ అది మనల్ని కలిసి వేస్తా ఉంటుంది మనం ఆ బాధ. సో కలిసి వేస్తా ఉన్నప్పుడు మనకి ఏ పని సక్రమంగా చేయలేము, చేసే పని కూడా వదిలేస్తాం మనం, అంతే కదా మనం. కానీ ఇక్కడ భగవానికి ఎంతో బాధేసి లోపల తనకి ఎంతో కష్టం అనిపించినా కూడా భూమిని మాత్రం ఆ పని వదిలేలా, భూమిని మాత్రం అలాగే పట్టుకున్నాడు. భూమిని చూశాడు, భూమికి భయం వేసేసింది. ఎందుకంటే భగవంతుడు అప్పుడు కానీ కింద పెట్టేస్తే ఈ హిరణ్యాక్షుడు ఏం చేస్తాడో అని తనకి ఎంతో బాధేసినా సరే ఆ నొప్పిని భరిస్తూ భూమిని అలాగే పట్టుకొని నీటి నుంచి బయటకు వచ్చాడు అనమాట. నీటి నుంచి బయటకు వచ్చి దాని ఏ స్థానమో ఆ స్థానంలో దాన్ని వదిలేస్తాడు అనమాట. అదే హిరణ్యాక్షుడు ఎన్ని రకాలుగా భగవంతుని తిడుతున్నా కూడా కర్తవ్యాన్ని వదిలేయాల, తన బాధ్యతను వదిలేయాల. ఓకేనా? మన భగవంతుడు అదంతా భరిస్తూ సహిస్తూనే కార్యాన్ని ముగించి భూమిని తీసుకుని తగు స్థానంలో పెట్టాడు అనమాట. ఇంకా వదలలేదు భగవంతుని తిట్టడం. నీలాంటి సిగ్గులేని జీవులకు ఎంత నిందించినా తప్పులేదు అని ఆ రాక్షసుడు భగవంతుని తరుముకున్నాడు. భూమి మీద పెట్టంగానే నీలాంటి సిగ్గులేని జీవులకి ఎన్ని రకాలుగా నిందించినా కూడా తప్పులేదు అని చెప్పి వెంటనే భగవంతుని తరుముకోవడం ప్రారంభించాడు.
సో తర్వాత భూమి నీటిపై దాని స్థానంలో పెట్టాడు. నీటిపై వదిలి దానికి తేలే శక్తిని ప్రసాదించాడు. బ్రహ్మ మరియు దేవతలు పూల వర్షం కురిపించారు. సో దానికి తగు స్థానంలో పెట్టి దానికి కావాల్సిన శక్తిని కూడా ఇచ్చేశాడు భగవంతుడు భూమిని. దీన్ని గమనించినటువంటి దేవతలు, బ్రహ్మ వాళ్ళంతా పూల వర్షం కురిపించారు అనమాట. అంటే ఇన్ని రకాలుగా కష్టపడినా కూడా భూమిని మాత్రం రక్షించాడు, నీటిలో నుంచి భూమిని తీసి దాని స్థానంలో పెట్టాడు అని చెప్పేసి వాళ్ళంతా సంతోషపడ్డాడు. బ్రహ్మ దేవతలంతా వాళ్ళు పూల వర్షాన్ని కురిపించారు అనమాట వాళ్ళు. దానికి ఇప్పుడు హిరణ్యాక్షుడికి దీటైన జవాబు భగవంతుడు ఇస్తాడు ఇప్పుడు. అవును, మీలాంటి కుక్కల్ని వేటాడడానికి మేము వనంలో తిరుగుతుంటాము. మరణానికి బద్దులైన వారి పనికిరాని మాటలు మరణానికి అతీతమైన వారిని భయపెట్టలేవు. నువ్వు చెప్పింది కరెక్టేను. వనగోచర మృగ అన్నావు కదా, ఓకే, నేను మృగాన్ని, నువ్వు చెప్పింది నేను స్వీకరిస్తాను. ఎందుకు నేను వనగోచర మృగంగా నేను ఎందుకుంటాను అంటే, ఆ వనాల్లో మీలాంటి కుక్కలు వెంటాడినప్పుడు లేదా వేటాడినప్పుడు మేము వాటిని చంపడానికని మేము సిద్ధపడతాము. అందుకే మేము అడవిలో ఈ విధంగా తిరుగుతూ ఉంటాం మేము. అయినా నీలాంటి మరణానికి బదుడైనటువంటి నీలాంటి వారు ఎన్ని మాట్లాడినా ఎన్ని రకాలుగా బెదిరించినా కూడా మాలాంటి మరణానికి అతీతమైన వాళ్ళు, అంటే భగవంతుడికి మరణం లేదు, కానీ హిరణ్యాక్షుడికి మరణం ఉంది. సో మరణానికి బద్దుడైన నీలాంటి వాళ్ళు ఏదైనా పనికి మాలిన మాటలు లేకపోతే ఏదో బెదిరించే మాటలు మాట్లాడితే మాకు మరణం లేదు కదా, మేము మరణానికి అతీతమైన వాళ్ళం. అది నువ్వు ఎప్పుడు మమ్మల్ని భయపెట్టలేవు, అది నీ వల్ల కాదు, సాధ్యమయ్యేది కాదు. సో ఖచ్చితంగా మేము రసాతల నివాసుల ఆధీనాన్ని దొంగిలించాము. అయినప్పటికీ నేను కొంతకాలం ఇక్కడ ఉంటాను, ఎందుకంటే శక్తివంతమైన శత్రువుతో శత్రుత్వం ఉన్నా ఇప్పుడు నాకు వెళ్ళడానికి స్థలం లేదు. సో ఆయన ఏమన్నాడు, మీరు మా స్థావరాల్ని మీరు తీసేసుకుంటున్నారు అంటున్నాడు హిరణ్యాక్షుడు. ఈయనేమన్నాడు, ఎస్ ఖచ్చితంగా నేను ఆ నివాసాలు నేను ఆధీనాన్ని దొంగిలించాము, అయినప్పటికీ నేను ఇక్కడే ఉంటాను, కొంతకాలం ఇక్కడే ఉంటాను. ఎందుకంటే శక్తివంతమైన శత్రువుతో ఉన్న నాకు వెళ్ళడానికి వేరే స్థలం లేదు, నేను ఎక్కడ ఉంటానో నాకు తెలియదు, నాకు వేరే స్థలం లేదు కాబట్టి నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది. శత్రువు ఉన్నా కూడా నేను ఇక్కడే నివసించాల్సిన పరిస్థితి నాకు వచ్చింది, ఎందుకంటే నాకు వేరే ప్లేస్ ఏం లేదు, ఎక్కడ ఉండడానికి లేదు. కాబట్టి నువ్వు నన్ను గాయపరచాలనుకున్నా, నన్ను ఏ విధంగా నువ్వు ఎదుర్కొంటే నేనైతే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వదలను, నేను ఇక్కడి నుంచి నేను పోను అని వరాహుడు అంటాడు అనమాట. కాబట్టి కొంతకాలం అయితే నేను ఇక్కడ ఉండాల్సిందే, ఎందుకంటే నాకు వేరే ప్లేస్ లేదు. జనరల్గా శత్రువులతో ఉండకూడదు మనం, కానీ ఇక్కడ శత్రువులతో కూడా ఉండాల్సి వస్తుంది, ఎందుకంటే నాకు వేరే ఆప్షన్ లేదు ఇంకా. అప్పుడు వరాహుడు హిరణ్యాక్షుడి మధ్య యుద్ధం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మాటల సో ఇంకా ఫైనల్ గా అంటాడు అనమాట. ఏమంటాడు? నీ మూర్ఖపు మాటలు కట్టబెట్టి అవకాశం ఉంటే మమ్మల్ని చంపి మీ వాళ్ళ కన్నిటిని తుడవండి. ఇచ్చిన ప్రమాణం నిలబెట్టుకోకపోతే ఈ సమాజంలో గౌరవ స్థానం దొరకదు. కాబట్టి నువ్వు నన్ను తిట్టడం, నన్ను అనరాని మాట్లాడడం వల్ల వేస్ట్. అవకాశం ఉంటే నన్ను చంపేస్తే, ఇక్కడ భగవంతుడు అంటాడు అనమాట, ఇది అవకాశం ఉంటే నన్ను చంపేసుకో, అట్లాగే మీ వాళ్ళని రక్షించుకోను, మీ వాళ్ళ కన్నీళ్ళు నువ్వు తుడుచుకో కావాలంటే. ఎందుకు కన్నీళ్ళు తుడుచుకుంటే అంటే, ఎందుకంటే మేము వచ్చినప్పుడల్లా రాక్షసులను చంపుతాం, రాక్షసులు చంపడం వల్ల వాళ్ళు కన్నీరు పెట్టుకుంటారు. కాబట్టి ఒకటే ఒకటి మాటలు కట్టిపెట్టు, వీటిని చంపు, మీ వాళ్ళకి నువ్వు విముక్తి చేయించుకో. అలాగే నీ ప్రమాణం నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నీ ప్రమాణాన్ని నువ్వు నిలబెట్టుకో. ఏది అందరికీ నువ్వు సవాలు వదిలేవు కదా, నాకు యుద్ధం కావాలి, హరి ఎక్కడున్నా సరే నేను చంపేస్తాను అని చెప్పి నీ మాట నువ్వు నిలబెట్టుకో. ఎందుకంటే మాట నిలబెట్టుకోకపోతే సమాజంలో గౌరవ స్థానం మాత్రం దొరకదు. కాబట్టి ఇక గౌరవ స్థానం కావాలనుకుంటే నువ్వు ఎక్కడ మాట నిలబెట్టుకో. కాబట్టి అన్ని విధాలుగా నువ్వు యుద్ధం కోరుకుంటున్నావు కాబట్టి నేను కూడా యుద్ధానికి సిద్ధమే అన్నట్టుగా భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది. సో హిరణ్యాక్షుడు తాచుపాములే కోపంతో రగిలిపోయాడు. భగవంతుడిపై దూకి తన గదతో కొట్టాడు అనమాట. సో భగవంతుడు తప్పించుకొని తన గదతో రాక్షసుడిపై దాడి చేశాడు. ఇరువురికి గాయాలైనవి. ఎట్లయితే ఒక ఆవు కోసం రెండు ఎద్దులు కొట్టుకున్నట్లుగా ఉందన్నమాట. ఎవరు తగ్గట్లేదు, ఇరువైపు నుంచి బలంగా ఒకరు ఒకరు కొట్టుకుంటున్నారు.
అయితే ఇక్కడ హిరణ్యాక్షుని హతమార్చమని బ్రహ్మ ప్రార్థించాడు. ఇక్కడ అంటే ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది, యుద్ధం స్టార్ట్ అయింది. కానీ హిరణ్యాక్షుడు పవర్ఫుల్లే అని భగవంతుడు మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పవర్ఫుల్. అంటే వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరగబోతుంది అంటే ఖచ్చితంగా చాలా కాలం పడుతుంది. అలాగే ఇక్కడ హిరణ్యాక్షుడు కూడా ఎక్కువ మాటలు చెప్తూ భగవంతుని మాటలో దింపుతున్నాడు. అంటే అసలు యుద్ధంలోకి రావట్లే. అందుకంటే బ్రహ్మ ఏమంటాడంటే ఈ మాటలన్నీ భగవంతుడు ఈ మాటలన్నీ పక్కన పెట్టేసేయండి, నన్ను ఎంత వీలైతే అంత వీలుగా త్వరగా చంపేసేయండి అని. ఎందుకు అలా అంటాడు ఇప్పుడు చూద్దాం. బ్రహ్మ ఋషులతో కలిసి యుద్ధాన్ని వీక్షించారు. అందరూ చూస్తున్నారు యుద్ధం, వాళ్ళిద్దరి మధ్య జరగబోయే యుద్ధాన్ని వాళ్ళు వాళ్ళ వాళ్ళ లోకాల నుంచి వాళ్ళు చూడగలుగుతున్నారు. అప్పుడు బ్రహ్మ వరాహుడితో అంటున్నారు అన్నమాట, ఈ రాక్షసుడు దేవతల్ని, భక్తుల్ని, బ్రాహ్మణుల్ని, ఆవుల్ని మరియు జన సామాన్యుల్ని చాలా కష్టపెట్టాడు. సో మనం చూస్తాం, దేవతల్ని, భక్తుల్ని, ఆవుల్ని, బ్రాహ్మణులు కానీ ఏదైనా చేస్తే భగవంతుడు మాత్రం అస్సలు ఊరుకునే ప్రసక్తి లేదు. అని భగవంతుడు అంటాడు, నన్ననే పర్వాలేదు కానీ భక్తుల్ని, బ్రాహ్మణుల్ని, ఆవుల్ని కానీ ఏదైనా అంటే మాత్రం నేను అస్సలు సహించే పరిస్థితి లేదు. కాబట్టి బ్రహ్మ వరాహుడు అంటాడు, ఇతను చాలా కష్టపడ్డాడు కాబట్టి తన త్వరగా మనం తన అంతమొందిస్తే మంచిది అని. ఇంకేమంటున్నాడు బ్రహ్మ, రాక్షసులను పాములతో ఎక్కువ సమయం ఆడుకోకూడదు, వాళ్ళు ఎక్కువసేపు వాళ్ళని మనం మన ఇంట్లో పెట్టుకోకూడదు. రాక్షసుడైనా పామైనా సరే వాళ్ళ స్వభావం చాలా త్వరగా బయటికి పడిపోయి వాళ్ళు ఏమైనా చేస్తారు, వాళ్ళు వాళ్ళ జీవితాలు కాపాడుకోవడం కోసం. కాబట్టి అసుర సంధికాలం వచ్చే లోపల అతన్ని చంపేసేయండి. సో అసుర సంధికాలం అంటే మనం ఇంతకుముందు కూడా చూసాం, దితి కశ్యపుడిని కలిసినప్పుడు, కలుసుకోవాలనుకున్నప్పుడు కశ్యపుడే ఉన్నాడు, ఇది సంధికాలం, ఇది అసుర సంధికాలం, ఈ టైంలో రాక్షసులకు ఎక్కువ బలం పుంజుకుంటారు. కాబట్టి ఈ టైంలో శివుడు కూడా తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఆ భూత ప్రేతల్లో మళ్ళా ప్రవేశింపజేస్తాడు. సంధ్యకాలంలో ఎక్కువసేపు నిద్రపోవడం కావచ్చు, లేకపోతే లేదా అధర్మ కార్యక్రమాల్లో కానీ మనం కానీ ఉన్నట్లయితే, అధర్మ కార్యక్రమాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనల్ని ఆ కాలంలో మనకి చాలా చెడు జరుగుతుంది. సో కాబట్టి మ్యాక్సిమం మంగళకరమైన విషయాలు ఏమైనా సరే సంధికాలంలో చేయకూడదు. అందుకే భగవంతుడు కూడా ఎంత దయమయుడు అంటే, ఎందుకంటే అందరినీ ఆయన అకామిడేట్ చేయాలి, అందరికీ ఈ భూమి మీద హక్కు ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ శక్తిని ప్రదర్శించడానికి కావాల్సిన టైం ఇస్తారు భగవంతుడు. ఉదాహరణ సత్వగుణ కాలంలో సత్వగుణంలో ఉండే వాళ్ళకి ఆ కాలంలో వాళ్ళకి ఆనందాన్ని ఇస్తారు. రజోగుణంలో ఉండే వాళ్ళకి మధ్యాహ్నం సమయం వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు సంపాదించుకోవడానికి టైం ఇస్తారు. సత్వగుణంలో ఉండే వాళ్ళకి ఆధ్యాత్మికంగా వెళ్ళడానికి కావాల్సిన టైము ఉదయం పూట ఇస్తాడు. రజోగుణంలో ఉండే వాళ్ళకి సాధించుకోవడానికి మధ్యాహ్నం కాలం ఇస్తాడు. తమోగుణంలో ఉన్న వాళ్ళకి చీకటి సమయంలో ఏమేమి కార్యక్రమాలు చేయాలో వాళ్ళకి కావాల్సిన టైం కూడా ఇస్తాడు మనం. అంటే అందరినీ సమానంగా ఇస్తాడు భగవంతుడు, అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తాడు భగవంతుడు. అక్కడే భగవంతుడు దయామయుడు చెప్తాం. అందుకే ఇక్కడ బ్రహ్మ అంటున్నాడు, బాబు టైం అయిపోతుంది, సాయంత్రం వచ్చేస్తుంది, రాక్షసు బలం పుంజుకుంటే ఇంకా లేట్ అయిపోద్ది యుద్ధం, అది వచ్చింది కాబట్టి దయచేసి చంపేసేయండి ముందుగానే అని చెప్పేసి బ్రహ్మ భగవంతుని వేడుకుంటున్నాడు. రాత్రి కావస్తుంది కావున త్వరగా అతన్ని చంపి దేవతలకు విజయం చేకూర్చండి, ఈ విశ్వంలో శాంతిని పునరుద్ధరించండి అని చెప్పి బ్రహ్మ వేడుకోవడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి మనకి ఈ అధ్యాయంలో మనకి ఒక 2-3 అంశాలు మనం కొంచెం అంశం మనం నేర్చుకోవచ్చు. ఒకటి ఏంటంటే, భగవంతుడు నిందిస్తే భగవంతుడు ఖచ్చితంగా బాధపడతాడు. ఎందుకంటే మనం చేసిన ప్రతి, మనకి కలిసి రాని ప్రతి విషయానికి, మన కోరుకుంది జరగకపోతే ప్రతి దానికి మనం భగవంతుని నిందించడం ప్రారంభిస్తాం. మనం ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోవాలి, మనం భగవంతుని నిందిస్తే భగవంతుడు కూడా బాధపడతాడు. కాకపోతే ఆయన బాధపడితే ఆయన వచ్చి డైరెక్ట్గా ఏది కక్ష తీర్చుకోడు, ఆటోమేటిక్గా మన కర్మలోకి వెళ్తూ ఉంటాయి, దాన్ని బట్టి మన శిక్షలు వస్తూ ఉంటాయి. చట్టం తన పని తాను చేసుకొని పోద్ది అని చెప్తాను కదా, చట్టం తన పని అది చేసుకోదు, అలాగే కర్మ తన పని చేసుకోబోతూ ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి అకాలంగా మనం ఏది పడితే నిర్ణయించడానికి లేదు. ఇంకా చెప్పాలి, భగవంతుని అర్థం చేసుకొని భగవంతుడు మనకి ఇంత అవకాశం ఇచ్చాడు కాబట్టి భగవంతుడు మనకి కృతజ్ఞత చెప్పాలన్నమాట.
తర్వాత తన ఎంత గాయాలు వచ్చినా సరే, భగవంతుడికి ఎంత గాయం అయినా సరే, మన మాటలతో మనం చేసే చేష్టలతో భగవంతుడు ఎంత గాయపడినా కూడా మనం వచ్చిన కార్యాన్ని, తన ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని మాత్రం ముగించకుండా పోడు అనమాట. అని భగవంతుడు గీతనే జవాబులు ఇస్తాడు రాక్షసుడికి. ఆయన వనగోచర మృగానప్పుడు కానీ తను చెప్పిన ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకుంటూ వచ్చాడు భగవంతుడు. ఆ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. కానీ బ్రహ్మ ఋషులేమో అన్ని వీక్షిస్తూ బ్రహ్మ త్వరగా కాని చేసేయండి, టైము అసుర సంధ్య వచ్చింది అంటే మనం ఏమీ చేయలేము, కాబట్టి త్వరగా దాన్ని చంపేసేయండి అన్నప్పుడు నెక్స్ట్ అధ్యాయంలో వెంటనే వాళ్ళ మధ్య భీకరమైన యుద్ధం జరగడం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత క్రమంగా హిరణ్యాక్షుడు ఎలా చనిపోయాడో సో వచ్చే అధ్యాయంలో చూస్తాము, అది రేపు చూస్తాము. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की జై, అనంత కోటి వైష్ణవ వృంద की జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ की జై, నితాయి గౌర్ ప్రేమానందే.